హాయ్ అండి, welcome back to our channel Deepyani vlogs. నేను మీ కళ్యాణి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ కాలిఫ్లవర్ 65. నేను చూపించిన ఈ ప్రాసెస్లో ఎవరైనా కూడా ఈజీగా ఈ స్నాక్ ప్రిపేర్ చేసేయచ్చు. ఇది సాంబార్లోకి, పప్పు, రసంలో కూడా సైడ్ డిష్గా బాగుంటుంది, లేకపోతే ప్లెయిన్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. అయితే ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ తీస్తున్నాను 1 కాలీఫ్లవరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు పొడి, కెచ్చప్, టొమాటో కెచ్చప్, ధనియాల పొడి, బియ్యం పిండి, వెనిగర్, సాల్ట్, కారం, hot and sweet tomato chilli sauce, dark soya sauce, cornflour. So మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకున్నాను. బౌల్లో వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. వాటర్ బాయిల్ అయినప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలను అందులో వేసుకోవాలి. ఒక 3 మినిట్స్ పాటు ఈ బాయిలింగ్ వాటర్లో కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఉంచాలి. 3 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాలీఫ్లవర్ ముక్కల్ని ఆ వాటర్ నుంచి తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా పేస్ట్ కోసము ఒక బౌల్ తీసుకొని 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టీ స్పూన్స్ ధనియాల పొడి, 1.5 tea spoon red chilli powder, 1 tea spoon కరివేపాకు పొడి, 2 టీ స్పూన్స్ కెచ్చప్. కరివేపాకు పొడి జస్ట్గా కరివేపాకుని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేశానండి. ఇప్పుడు నేను ఇక్కడ 1 టీ స్పూన్ వెనిగర్ వేసాను, 2 టీ స్పూన్స్ సోయా సాస్ వేస్తున్నాను, hot and sweet tomato chilli sauce 2 teaspoons వేస్తున్నాను, 1 కప్తో రైస్ ఫ్లవర్ బియ్యం పిండి వేసుకున్నాను, అదే కప్తో వాటర్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి, లంప్స్ లేకుండా, అంటే ఎక్కడ ఉండలు ఫామ్ అవ్వకుండా స్మూత్ పేస్ట్ కింద దీన్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న ఈ పేస్ట్, మసాలా పేస్ట్ని సైడ్ నుంచుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. టేస్ట్కి సరిపడే కొంచెం సాల్ట్, ముందు ఆల్రెడీ సాల్ట్ వేసి దీన్ని బాయిల్ చేసాం కదా, అందువల్ల కొంచెం సాల్ట్ వేసుకుని సరిపోతుంది.
మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మసాలా పేస్ట్ని ముక్కలన్నింటికి కూడా బాగా పట్టించాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం కొంచెంగా ఈ కాలీఫ్లవర్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఇవి క్రిస్పీగా టర్న్ అయ్యే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. సుమారుగా ఒక 5 నిమిషాల పాటు వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన పీసెస్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ కూడా, మిగతా కాలీఫ్లవర్ పీసెస్ కూడా ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా టర్న్ అయ్యే వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక అవన్నీ కూడా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 2 నుంచి 3 వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టు తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అందులోకి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కళాయిలో మరికొన్ని జీడిపప్పులు ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన జీడిపప్పులతో కాలిఫ్లవర్ 65ని గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కాలిఫ్లవర్ 65 రెడీ అయిపోతుంది. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. తప్పకుండా రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీ ఫోన్లోకి ముందుగా చేరుతాయి. Thank you for watching. Take care. Bye.